నమస్తే friends, welcome to Joy Kishan Machinery. ఈరోజు మన దగ్గర rice mill Joy Kishan machine rice mill తీసుకున్న కస్టమర్ అయితే మన షాప్ దగ్గర రావడం జరిగింది. అయితే ఆ యొక్క రైస్ మిల్ అతను ఎవరి నుంచి వచ్చారు, అతని పేరు అడిగి తెలుసుకుందాం. అలాగే ఆ యొక్క రైస్ మిల్ ఎలా పనిచేస్తుంది, దానివల్ల ఉపాధి ఉందా లేదా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలో అడిగి ఆయనకి. హాయ్ సార్, మీ పేరు?
పుత్తూరు బాలన్న.
పుత్తూరు బాలన్న. మీరు రైస్ మిల్, మీ దేవురు సార్?
గుమ్మడ్లగా ఉంది.
గుమ్మడిలో ఉంది. రైస్ మిల్ తీసుకుని ఎంతకాలం అవుతుంది సార్?
8 నెలలు అవుతుంది.
8 నెలలు అవుతుంది. రైస్ మిల్ ద్వారా మీకు ఏమైనా ఉపాధి ఉందా సార్?
ఉపయోగమే ఉంది.
దేనివల్ల సార్?
ధాన్యం ఆడించుకోవడం, పిండి ఇవి ఆడించుకొని అమ్ముకుంటుంటాం.
ఓకే సార్, మీరు తవుడు అమ్ముతున్నారా సార్?
అమ్ముతున్నాం.
బస్తా ఎలా చేసి అమ్ముతున్నారు సార్?
బస్తా 450, 500 చేసుకుంటున్నారు.
450, 500 చేసి కొంటున్నారు. ఇప్పుడు రైస్ మిల్ ద్వారా మీకు ఉపాధి అనేది ఉంది. ఓకే సార్, అయితే బస్తా 400, 500 చేసి అమ్ముతున్నారు కదండి, ఇప్పుడు దాకా ఎన్ని బస్తాలు అమ్ముంటారు?
ఒక 30 బస్తాల దగ్గర అమ్ముతాం.
30 బస్తాలు తవుడు అమ్మారు. అయితే మీరు డబ్బులు అనేది ఎంత పొందుకున్నారు సార్?
డబ్బులు గుర్తులేదు.
అంటే 30 బస్తాలు అంటే మ్యాక్సిమం ఒక 15,000 ఎబో, 15,000 ఎబో అనేది డబ్బులు అనేది సంపాదించుకున్నారు. ఓకే సార్, మీరు ధాన్యం అనేది ఆడిస్తున్నారు కదా సార్, ఏ విధంగా వస్తుంది రైస్ అనేది?
రైస్ బాగా క్లియరింగే వస్తుంది.
కస్టమర్ ఎలా ఫీల్ అవుతున్నారండి?
కస్టమర్ ఫీలింగ్ ఏం లేదు మాకు.
అదే ఆనందంగా ఫీల్ అవుతున్నారా?
సంతోషంగానే. ధాన్యము, బియ్యము, సోడ్లు,
కారం కూడా ఆడిస్తున్నారు సార్?
కారము ఇవి ఆడిస్తున్నాం.
పిండి అనేది ఎలా వస్తుంది సార్?
వస్తుంది.
బాగానే వస్తుంది.
కారం కూడా బాగానే వస్తుంది.
మెత్తగానే వస్తుంది సార్?
మెత్తంగా వస్తుంది.
ఓకే, కస్టమర్ ఎలా ఫీల్ అవుతుంది, ఎలా ఆనందంగా ఫీల్ అవుతున్నారండి?
సంతోషంగా.
ఓకే సార్. ఓకే, చూసాం కదా ఫ్రెండ్స్ కస్టమర్ మాటల్లో మనం అయితే కస్టమర్ అయితే మనకు రైస్ మిల్ తీసుకున్నారు. అయితే ఆ రైస్ మిల్ ద్వారా లబ్ధి అనేది కస్టమర్ అయితే రైస్ మిల్ ఓనర్ అయితే పొందుకున్నారా. అయితే చూసాం కదా రైస్ మిల్ ఓనర్ ద్వారా మాటలు విన్నాం కదా ఫ్రెండ్స్. అయితే ఇలాంటి మినీ రైస్ మిల్ కావాలనుకుంటే joy kisan machine సంప్రదించండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ సంప్రదించి joy Kishan machine. Thank you.